స్టేటస్ తీసుకున్నా.
కాదు, మీడియా పంపిస్తా. సత్తెనపల్లి మాదిపాడు మార్గు మధ్యలో ఉన్నటువంటి వేల్పూర్ ఉన్నటువంటి చెరువుని పూడికి తీయడం, అందులో ఉన్నటువంటి మట్టిని మొత్తం కూడా కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు అమ్ముకున్నారు. అమ్ముకునేటువంటి క్రమంలో ఆ ట్రాక్టర్లు, లారీలలో మట్టిని తరలించే క్రమంలో రోడ్డు పైనటువంటి రోడ్లపైన మొత్తం కూడా నల్లరేగడి మట్టి పడ్డం వల్ల మా పూర్తిగా తార్ రోడ్లు కాస్త నల్లరేగడి డొంకల్లాగా తయారైనాయి. ఈరోజు కురిసినటువంటి చిన్నపాటి వర్షం వల్ల మొత్తం కూడా వాహనాలు మొత్తం కూడా ఆగిపోతూ ఉన్నాయి. ప్రధానంగా మా నల్లరేగడి మట్టి అవ్వడం వల్ల కూడా వాహనాలు జారిపడడం జరిగింది. మేము కూడా పడి చిన్నపాటి దెబ్బలతో బయటపడ్డాం. తక్షణమే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ అధికారులు ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో అక్కడ నీళ్లు ట్యాంకర్లు తెప్పించి నీళ్లు కొట్టడం ద్వారా ఈ రోడ్డు మీద ఉన్నటువంటి నల్లరేగడి మట్టిని కూడా తొలగించాలని చెప్పేసి.
పడ్డది పెద్ద వాన పడ్డా కానీ.